విపుల్, ఇప్పుడేమైంది?
సారిక, ఈ కస్టమ్స్ వాళ్ళు మనతో ఆడుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ అడిషనల్ ఫైన్ కట్టాలంటున్నారు.
మళ్ళీ ఎంత ఫైన్ వేశారు?
ఐదు లక్షలు.
నువ్వేమీ టెన్షన్ అవ్వకు, డబ్బు ఖచ్చితంగా అరేంజ్ అవుతుంది. కానీ నాకు ఒకే ఒక్క రోజు టైం ఇవ్వు.
నిజంగానా Sarika? Thanks a lot, thank you. ఒక్కసారి ఆ కంటైనర్ తిరిగి నాకు దొరికిన వెంటనే నువ్వు నాకు ఇచ్చిన డబ్బు తిరిగిచ్చేస్తాను, పక్కా.
<laughs> Take your time. నువ్వు డబ్బు త్వరగా తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. నీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడే నువ్వు తిరిగివ్వు. Now smile. <laughs> Vipul. <laughs> Kabir, అన్నవేనా?
కొద్దిగా.
ఇంకొంచెం.
చాలు చాలు చాలు. ప్రతీష్, త్వరగా తిను.
కబీర్, నాకు కొంచెం డబ్బు కావాలి.
ఎంత కావాలి?
ఐదు లక్షలు.
ఐదు లక్షలా? కొంచెం ఎక్కువ కదా, ఎందుకు?
విషయం ఏమిటంటే, నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి డబ్బు చాలా అవసరమైంది. తనేమందంటే డబ్బు రెండు నెలల్లో తిరిగిచ్చేస్తానంది.
సరే, కానీ సారిక, నా దగ్గర ఐదు లక్షలు క్యాష్గా లేదు. కావాలంటే ఐదు లక్షలకి చెక్ ఇస్తాను, నీకు ఓకే కదా?
Fine, thank you Kabir.
Most welcome.
బెండకాయ కూరవేనా?
చాలా టేస్ట్గా ఉంది, కొద్దిగా పెట్టు.
<laughs>
చాలు, త్వరగా తిను.
సారిక, ఏమైంది?
ఏం లేదు.
ఏమైందమ్మా?
ఆ ప్రతీష్, ఏం లేదు, సరేనా? అంతా ఓకే. నువ్వు నీ రూమ్కి వెళ్ళు. సారిక, ఏమైంది? ఎందుకు నువ్వు ఇలా అరిచావు?
అది ఏం లేదు. మీరు ఆఫీస్ నుంచి వచ్చారు కదా, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి. నేను వంట చేస్తాను.
Are you sure you you are okay?
Yes, I am fine.
కూర మారిపోతుంది, చూసుకో.
Vipul, I think I think మనం మనం బ్రేకప్ చేసుకోవాలి.
ఎందుకు?
నిన్న నేను కిచెన్లో వంట చేసేటప్పుడు కబీర్ వెనక నుండి హగ్ చేశారు. నేను నువ్వే అనుకున్నాను. నేను భయపడి చాలా గట్టిగా అరిచాను. ఫస్ట్ టైం ఇలా జరిగింది. నేను మా ఆయన చూసి భయపడ్డాను.
ఇందులో అసలు భయపడ్డానికే ఉంది.
అది పెద్ద విషయమే. కబీర్ నా భర్త, ప్రత్యూష్ నా కొడుకు. ఇక నేను ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తున్నానో అతన్ని చూసి నేను భయపడ్డాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పటికీ కూడా కబీర్ని చాలా ప్రేమిస్తున్నాను. నేను కాస్త దారి తప్పాను. అందుకే నేను నిన్ను ప్రేమించాను. లేకపోతే కబీర్కి ద్రోహం చేయాలని నాకు ఎలాంటి ఉద్దేశమూ లేదు.
అయితే ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను చెప్పాల్సింది చెప్పాను. మనం బ్రేకప్ చేసుకోవాలి.
సడన్గా నీకేమైంది? ఎందుకు నువ్వు ఇలా behave?
Please don't touch me. I know ఇది నీకొక పెద్ద డిసిషన్ అని. ఇక నుండి నేను ఇంకెప్పటికీ మీట్ అవ్వలేను. ప్లీజ్ నువ్వు నన్ను మర్చిపో. I'm sorry.
కానీ baby,
Please Vipul, please try to understand. I think దయచేసి నువ్వు ఇప్పుడు బయలుదేరు.
మరి నీ ఫైనల్ డెసిషన్ ఇదేనా?
అవును.
అయితే ఓకే, నా ఫైనల్ డెసిషన్ విను. నీకు బ్రేకప్ చేసుకోవాలనుందా? అయితే నువ్వు నాకు ఐదు లక్షలు ఇవ్వాలి.
ఏంటి?
అది కూడా ఇది డౌన్ పేమెంటే. దీని తర్వాత నాకు ఎప్పుడు ఎంత డబ్బు అవసరమైనా నేను అడుగుతాను. అప్పుడు నేను ఎంత అడిగానో అంత డబ్బు నువ్వు నాకు ఇవ్వాలి.
నీకేమైనా మతిపోయిందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నా? డబ్బులు నేను నీకెందుకు ఇవ్వాలి?
ఎందుకంటే నా దగ్గర ఒకటి ఉంది, దాంతో నేను చాలా డబ్బులు సంపాదించగలను. ఆ డబ్బు నాకు నీ దగ్గరే దొరుకుతుంది. నేను ఈ వీడియోని వైరల్ చేసినా లేదా కబీర్కి ఈ వీడియోని పంపించినా అప్పుడు నీ పరిస్థితి ఏంటి?
విపుల్, ఇది ఇదంతా నువ్వు చేసావా?
ఆ, ఇదంతా నేను చేసిన పనే.
ఇప్పుడేం చేస్తావు?
నీ ఉద్దేశం ఏంటి? ఈ వీడియో కాపీ నా దగ్గర ఉండదనుకున్నావా? కాపీ చిప్లో ఉంది.
విపుల్, విపుల్ ప్లీజ్ ప్లీజ్ ఆ వీడియోని డిలీట్ చేయి. ప్లీజ్ ఆ వీడియోని డిలీట్ చేయి. నేను నీ కాలు పట్టుకుంటాను, ప్లీజ్ ఆ వీడియోని డిలీట్ చేయి విపుల్. నేను నీకేం ద్రోహం చేశాను? నేను నీకేం ద్రోహం చేశాను చెప్పు? ఎందుకు ఇంత పని చేసావు? ఎందుకు ఇంత పని చేసావు? నీకేం కావాలి చెప్పు.
ఆల్రెడీ చెప్పాను కదా, నాకు డబ్బులే కావాలి. ఆ డబ్బుతో పాటు నాకు నీ అందం కూడా కావాలి.
ఈరోజు నీకు మూడ్ బాగాలేదనుకుంటా. ఏం పర్వాలేదు, ఈసారి వచ్చినప్పుడు చూసుకుందాం. ఏడు రోజుల తర్వాత వస్తాను. ఆలోగా డబ్బు రెడీ చేసి ఉంచు. వెళ్ళొస్తాను.